ఈరోజు దేవుని వాగ్దానం యూదా 1వ అధ్యాయం 2వ వచనము. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. హల్లెలూయా. దేవుని ప్రేమ అన్ని విషయంలో ఓదార్చి ప్రేమించి దీవించును. నీ పైన ఎవరు కనికరపడట్లేదా? అయితే దేవుడు ఈరోజు నిన్ను కనికరముతో దీవిస్తా అని సెలవిస్తున్నాడు. అంతేకాదు, సమాధానముతో ఆయన ప్రేమతో నిన్ను విస్తరింపచేస్తాడంట. నువ్వే విషయంలో విస్తరించట్లేదో దేవుడు నిన్ను ఆ విషయంలోనే విస్తరించడానికి ఈరోజు నీ పైన కనికరముని విడుదల చేస్తున్నాడు. దేవుని కనికరము అనేకులని బాగుపరచు, దేవుని కనికరము అనేకులను స్వస్థపరచెను, అనేకుల కన్నీళ్లు తుడిచి వారి జీవితంలో ఆశీర్వాదములతో వారిని నింపెను. ఆయన కనికరము ప్రతి ఒక్కరిని ఓదార్చును. ఈరోజు దేవుడు నిన్ను ఓదార్చి నీ జీవితాన్ని ఆశీర్వదించును. ఆయన ప్రేమ నిన్ను అన్ని విషయంలో విస్తరింపచేయును. విస్తారమైన దీవెనలు, విస్తారమైన ఆశీర్వాదములతో, మెండైన దీవెనలతో నువ్వు చేసే పనంతటిని దేవుడు నిశ్చయముగా విస్తరింపచేయును. దేవుడు నిన్ను విస్తరింపచేయగా నీ అడ్డులన్నీ తొలగిపోవును, నీ బాధలన్నీ వెళ్ళిపోవును. అంతేకాదు, దేవుడు నీకు తన సామర్థ్యం ఇచ్చి అన్ని విషయంలో నిన్ను విజయముతో దీవిస్తాడు. కుటుంబంలో సమాధానము, నువ్వు చేసే పనిలో నీకు సమాధానము. దేవుడు నీకు విస్తరింపజేసి అన్ని విషయంలో నిన్ను దీవించును. ఆయన ప్రేమ నిన్ను విస్తారమైన దీవెనలతో దీవించును. ఈ రోజు నుంచి ఇంకా బాధపడకు, ఎందుకంటే నిన్ను విస్తారమైన దీవెనలతో, ఆయన ప్రేమతో, ఆయన కనికరముతో నిన్ను లేపబోతున్నాడు. ఇంకా ధైర్యంగా సంతోషముగా నీ పనులు మొదలుపెట్టు. నువ్వేం చేయాలనుకున్నా సంతోషముగా చేయి. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన కనికరము, ఆయన ప్రేమ నీకు తోడుగా ఉంది. ఆయన కనికరము ప్రతి మనిషి నీపైన కనికరపడేలా చేస్తుంది. నువ్వు వెళ్ళే మార్గం అంతట్లో దేవుడు నీకు తోడండి. వెళ్ళే ప్రతి స్థలంలో నీకు తోడుగా వచ్చి నీపైన కనికరపడి నిన్ను అన్ని విషయంలో విజయముతో దీవించడమే దేవుడికి ఇష్టం. ధైర్యముగా ఉండు. దేవుని ఆశీర్వాదము నీ పైన మెండుగా ఉండును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. కనికరం గల దేవా నీకు వందనములు. సమాధానపరచు దేవా నీకు వందనములు. మమ్మల్ని ప్రేమిస్తూ మమ్మల్ని విస్తరింపజేస్తున్న దేవా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఎవరైతే బాధతో దిగులుతో ఉన్నారో వారి జీవితంలో నీ శాంతి సమాధానాన్ని, నీ ప్రేమని, నీ కనికరంని వారి జీవితంలో విస్తరింపచేసి వారి చేసే పనంతటిని దీవించి వారిని ఆశీర్వదించు, వారిని దీవించు. వారిని దీవించడమే నీ చిత్తము. ప్రతి ఒక్కరూ ఆశీర్వాదంతో ఉండడమే నీ చిత్తము. యేసయ్య, వాళ్ళపైన నీ ప్రేమ నీ కనికరముందని తెలుసుకుని వారి సంతోషంగా జీవించే కృపని వారికి దయచేసినందుకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని అన్ని విషయంలో ఆశీర్వదించి నీ ప్రేమతో లేవనెత్తి నీ కృపతో నడిపిస్తున్నందుకు నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
నిన్ను ఎవ్వరూ ప్రేమించట్లేదని బాధపడకు. యేసయ్య నిన్ను ప్రేమించడమే కాదు, నీపైన కనికరపడి నిన్ను అన్ని విషయంలో విస్తరింపచేయబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్.